Welcome back. 27 ఏళ్ల తర్వాత ఢిల్లీ అధికార పీఠం దక్కించుకున్న బీజేపీ సీఎం ఎంపికపై ముమ్మర కసరత్తు చేస్తోంది. అయితే సీఎం ఎవరనేది మాత్రం సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది. ఇదిలా ఉండగానే ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలపై ఇప్పటి నుంచే ఫోకస్ పెట్టిన కమలం పార్టీ ఈసారి ఢిల్లీ మేయర్ పీఠంపై కాషాయం జెండా ఎగరేసి అక్కడ డబుల్ ఇంజిన్ కాదు ట్రిపుల్ ఇంజిన్ సర్కార్ను పరుగులు పెట్టించాలని వ్యూహాలు రచిస్తోంది.
ఢిల్లీలో డబుల్ ఇంజన్ సర్కార్ కాదు, ట్రిపుల్ ఇంజన్ సర్కార్ రాబోతోందంటున్నారు బీజేపీ నేతలు. ఇప్పటికే ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి ముహూర్తం ఫిక్స్ చేసింది బీజేపీ. ఫిబ్రవరి 19 లేదా 20వ తేదీన ఢిల్లీ నూతన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారోత్సవం జరిగే అవకాశం ఉందని పార్టీ వర్గాలు అంటున్నాయి. ఫిబ్రవరి 17, 18 తేదీల్లో శాసనసభాపక్ష సమావేశం ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి అభ్యర్థిని ఎన్నుకోనున్నారు. గెలిచిన 48 మంది బీజేపీ ఎమ్మెల్యేలలో 15 మంది పేర్లను షార్ట్ లిస్ట్ చేశారు. వారిలో 9 మందిని ముఖ్యమంత్రి, మంత్రులు, స్పీకర్ పదవులకు ఎంపిక చేయనున్నారు. అటు ప్రభుత్వ ఏర్పాటు కసరత్తు చేస్తూనే ఇటు రాబోయే ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో మేయర్ పీఠం కూడా దక్కించుకోవాలని ఫోకస్ పెట్టింది బీజేపీ. ఇందుకోసం ఆమ్ ఆద్మీ పార్టీ కౌన్సిలర్లకు గాలం వేస్తోంది. రీసెంట్గా నలుగురు ఆప్ కౌన్సిలర్లు బీజేపీలో చేరారు. ఇప్పటి వరకు మొత్తం 12 మంది ఆప్ కౌన్సిలర్లు బీజేపీలోకి జంప్ అయ్యారు. ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 250 కౌన్సిలర్ స్థానాలు ఉంటే ఖాళీ అయినవి కాకుండా ప్రస్తుతం బీజేపీకి 112, ఆమ్ ఆద్మీ పార్టీకి 119 కౌన్సిలర్ల బలాబలాలున్నాయి. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో 8 మంది బీజేపీ కౌన్సిలర్లు, ముగ్గురు ఆప్ కౌన్సిలర్లు ఎమ్మెల్యేలయ్యారు. అలా ఎంసీడీలో 12 కౌన్సిలర్ల స్థానాలు ఖాళీ అయ్యాయి. వాటికి ఉప ఎన్నికలు జరగనున్నాయి. లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత ఎంసీడీలో బీజేపీ బలం పెరిగింది. ఏడుగురు లోక్సభ ఎంపీలు, ముగ్గురు రాజ్యసభ ఎంపీలు, ఎంసీడీ పరిధిలోని 14 మంది ఎమ్మెల్యేలకు కూడా మేయర్ ఎన్నికల్లో ఓటు హక్కు ఉంది. 14 మంది ఎమ్మెల్యేలు, ఏడుగురు ఎంపీలు బీజేపీకి చెందినవారే. అంటే ఏప్రిల్లో జరిగే మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ ఢిల్లీ ఎన్నికల్లో మేయర్ సీటు బీజేపీనే పక్కాగా గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే అక్కడ డబుల్ ఇంజన్ కాదు, ట్రిపుల్ ఇంజన్ సర్కారు ఏర్పడబోతోందని బీజేపీ నేతలంటున్నారు.